దేవుడి గద్దను దాన్ని పంపించడంలో. ఈ మధ్యాహ్నకాల సమయంలో నీ జీవితంలో సమస్యలు, ఇరుకులు గద్ద తన్నుకొని పోయినట్టే పోయి ఉండొచ్చు కొన్నిసార్లు. జాగ్రత్త, దాని వెనకాల నీ కొరకు మేలు దాచబడి ఉంది. ఆమేన్, హల్లెలూయా. అందుని బట్టి నువ్వు దేవునికి వందనాలు చెల్లించాలి. అందుని దేవా, నా జీవితంలో నాకేం అర్థం అవ్వట్లేదు, కానీ నాకు ఒకటి అర్థమైంది, నాకు అన్నిటిని మేలు. సాతానుడు నీ మీద రాళ్ళు విసిరొచ్చు, సాతానుడు నీ మీద ఇసుక పారేయొచ్చు, సాతానుడు నీ మీద సిమెంట్ సంచులు పాడేయచ్చు. ఇవన్నీ పారేస్తే దేవుడు దాన్ని తీసుకొని నీకు ఇల్లు కట్టించగల సమర్థుడు ఆయన. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఓ దేవుడు నమ్మదగినవాడు. అందుకేం చేయాలి? క్రైస్తవులలో ఎప్పుడు కృతజ్ఞత ఉండాలి, కృతజ్ఞత ఉండాలి, వందనాలు ఉండాలి. ఒకసారి తెల్లల దేశంలో చక్కగా పాటలు పాడతారు వాళ్ళు, చాలా వాయిద్యాలు ఉంటాయి, చాలా చక్కగా పాడతారు, ప్రాక్టీస్ బాగా చేస్తారు. ఒక సంఘంకి చాలా పెద్ద పేరు ఉందంట, చాలా చక్కగా పాటలు పాడతారని.